వస్తాయి, మనం చేసినటువంటి పనులు వివరించాల్సి వస్తాయి. గతంలో బహుశా ఏ శాసనసభ్యుడు అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు తిరగనటువంటి రీతిలో, ప్రజలతో మమేకం అవనటువంటి రీతిలో ఈవేళ మేము గడిచిన ఈ 4.5 సంవత్సరాలు నిరంతరం ప్రజల్లో ఉన్నాం. వాళ్ళ కష్టాలు తెలుసుకున్నాం, వాళ్ళకి చేసిన మంచిని వివరించాం, వాళ్ళకి ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటిని కూడా పరిష్కారం కోసం కృషి చేస్తూ ఉన్నాం. ఇవన్నీ ఒక నిరంతర ప్రక్రియ కింద అవిశ్రాంతంగా జరుగుతూ ఉన్నటువంటి ఒక యజ్ఞంలా జరుగుతూ ఉన్నటువంటి కార్యక్రమాలు. ఒక్కసారి ఇక్కడ చాలామంది సీనియర్ పాత్రికేయ సోదరులు ఉన్నారు. మిమ్మల్ని మీ మనస్సాక్షిని ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. గతంలో ఎప్పుడైనా ఏ శాసనసభ్యులైనా అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఈ స్థాయిలో ప్రజల్లో ఉన్నారా? సుమారుగా 1,00,000 గడపలుంటే ఈవేళ దాదాపుగా 70-75 వేల గడపలు వేళ నేను వెళ్ళి ప్రతి ఇంటికి వాళ్ళతో మమేకం అవడం జరిగింది. 20-25 వేల గ్రామాలు గడపలు తమ్ముడు గణేష్ వెళ్ళడం జరిగింది. ఏదైతే ఈ 5 ఏళ్ళు మొత్తం మా తాలూకా పనిని మీరు ఒక్కసారి చూస్తే మొదటి ఏడాది ఏడాదిన్నర మొత్తంగా కూడా పూర్తిగా సమీక్షలు, సమావేశాలు, అధికారులతో నిత్యం మాట్లాడడం, ఎక్కడెక్కడ ఏ ఏ శాఖల నుంచి ఎక్కడెక్కడి నుంచి ఏ రకంగా నిధులు మనం తీసుకుని రాగలం, ఈ నియోజకవర్గంలో మునుపెన్నడూ లేనటువంటి రీతిలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేయగలం అనేటువంటి ఒక సంకల్పంతో పనిచేసాం. రెండవ ఏడాదిన్నరకు వచ్చేసరికి మొదటి ఏడాదిన్నర మొత్తం అధికారులు సమీక్షలు, సమావేశాలు, ప్రజలతో మమేకం అవడం సరిపోతే, రెండవ ఏడాదిన్నర వచ్చేసరికి కోవిడ్ రావడం, ప్రపంచం మొత్తం ఒక పక్కన ఆగిపోయినా, ఆర్థిక పరమైనటువంటి సవాళ్ళు ప్రభుత్వం ఎదుర్కొంటా ఉన్నా, చాలామంది రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు వాళ్ళ ఇళ్లకే పరిమితమైన మేం మాత్రం ఎక్కడా కూడా ఇంట్లో కూర్చునే కార్యక్రమం చేయలే. ఎక్కడ ఎవరికి ఏ అవసరం వస్తుందో, ఏ అర్ధరాత్రి పూట ఎవరికి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తలెత్తుతాయో అని చెప్పి మామూలు రోజుల కంటే కూడా ఎక్కువ ప్రజలకు అందుబాటులో ఉన్నాం. వారికి మెడికల్ సర్వీసులు అందించాం.
కోవిడ్ సమయంలో అంబులెన్సులు కానీ లేక కైవల్య రథాలు కావచ్చు, మరి ప్రతి ఇంటికి కూడా ఎవరెవరికైతే మెడిసిన్స్ అవసరం అవుతాయో ఫ్రీగా ఇంటికే డెలివరీ చేసేటటువంటి కార్యక్రమం కావచ్చు, ఆక్సిజన్ సెంటర్లు ఫ్రీగా నడిపేటటువంటి కార్యక్రమం కావచ్చు, హాస్పిటల్స్ యాజమాన్యాలతోని డాక్టర్లతోని సంప్రదింపులు చేస్తూ దానికి ఒక ప్రత్యేకమైన కాల్ సెంటర్ని పెట్టి ఒక పక్కన హాస్పిటల్స్తోని డాక్టర్లతోని సంప్రదింపులు నడుపుతూ ఎక్కడి నుంచి ఎవరు హాస్పిటల్లో బెడ్ కావాలన్నా వాటిని మేనేజ్ చేస్తూ పూర్తిగా కోవిడ్ని సమర్థవంతంగా ఎదుర్కొనేటటువంటి కార్యక్రమం చేసాం. వేల మంది ప్రాణాలు కాపాడాం. మరి వేల ఏదైతే ఈ 2 సంవత్సరాలు చూస్తే కోవిడ్ తర్వాత మొదటి 2 ఏడాదిన్నరలో అయిపోతే 3 సంవత్సరాలు కార్యక్రమం ప్రారంభించాం. అంతకుముందు జక్కంపూడి జనపాట ద్వారా ప్రజల్లోకి వెళ్ళాం. ఆ తర్వాత ఈ గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమం ప్రారంభించిన తర్వాత ప్రతి ఇంటికి వెళుతూ వాళ్ళకి మా ప్రభుత్వంలో మేము అందించినటువంటి కార్యక్రమాలు ఏంటో చెప్పాం. ఆ గ్రామంలో మేమేం చేసామో వివరించాం. ఎక్కడా ఊరికినే లేనిపోని కబుర్లు చెప్పలే, చేసిందేంటో వివరంగా ప్రతిదీ కూడా ఒక పాంప్లెట్ రూపంలో వేసి ముద్రించి వాటిని ప్రతి ఒక్కరి చేతిలోనే పెట్టి గత ప్రభుత్వంలో ఆ గ్రామంలో ఏం జరిగింది, ఇవాళ మన ప్రభుత్వంలో ఏం జరిగింది, గత ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలంతా ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిందంతా, వీటన్నిటినీ కూడా వివరిస్తూ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు తిరిగి ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నాయని చెబితే వాటిని నోట్ చేసుకుని వచ్చి దానికి ఒక ప్రత్యేక యంత్రాంగాన్ని పెట్టి మళ్ళీ ఆ గ్రీవెన్సెస్ అన్నింటినీ కూడా సార్ట్అవుట్ చేయడానికి ప్రత్యేకమైనటువంటి ఒక టీముని పనిచేస్తూ ఉంది. మొత్తంగా ఈ 5 ఏళ్ల పాలన 5 ముక్కల్లో 5 మాటల్లో చెప్పాలి అని అంటే 1158 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. 1146 కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు అందించాం. 20,178 మందికి ఇళ్ల పట్టాలు అందించాం. నిరంతరం ఎవరికి ఏ చిన్న అవసరం ఉన్నా వాళ్ళకి అందుబాటులో ఉంటూ వైద్య సేవల దగ్గర నుంచి మొదలుపెట్టి ఏ చిన్న కష్టం వచ్చినా మనం తలుపు తడితే మనం పిలిస్తే పలికే జక్కంపూడి ఉన్నాడు అనేటువంటి ఒక నమ్మకాన్ని సంపాదించుకోగలిగాం. ఐదవది, వ్యవసాయ ఆధారిత ప్రాంతంగా ఉన్నటువంటి మన నియోజకవర్గం వ్యవసాయానికి ఎక్కడా కూడా ఏ ఒక్క రైతుకి కూడా ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఉద్దేశంతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు రైతుల కోసం చేశాం. వేళ పిఎస్సిఎస్ బిల్డింగులు, కోఆపరేటివ్ బిల్డింగుల్ని నిర్మాణం చేయడం కానీ, సబ్స్టేషన్స్ అన్నింటినీ కూడా అప్గ్రేడ్ చేస్తూ కొత్త సబ్స్టేషన్స్ని తీసుకొచ్చి రైతులకు నాణ్యమైన ఉచితంగా 9 గంటలు పగటిపూట ఉచిత విద్యుత్ని అందించేటటువంటి కార్యక్రమం కావచ్చు. లేక వ్యవసాయ యాంత్రీకరణ ద్వారా రైతు భరోసా కేంద్రాలు నిర్మాణం చేసాం, బిఎంసియులు పాల కేంద్రాలు నిర్మాణం చేసాం. తొందరలో డిజిటల్ లైబ్రరీలు కూడా ఇప్పటికే శాంక్షన్ చేసాం, తొందరలో ఆ వర్కులు కూడా ప్రారంభించబోతున్నాం. నాడు నేడు పథకం ద్వారా ప్రతి గ్రామంలోని కూడా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల తాలూకా రూపురేఖలు పూర్తిగా మార్చడం జరిగింది. ఆ గ్రామంలో అవసరమైనటువంటి అంగన్వాడీ బిల్డింగులు నిర్మాణం చేసాం, అనేక శ్మశాన వాటికలను అభివృద్ధి చేసాం, సీసీ రోడ్లు, డ్రైన్లు కోట్ల రూపాయలు గతంలో కేవలం 20-25 కోట్ల రూపాయల పనులు చేస్తే ఈవేళ ఒక్క మన నియోజకవర్గంలో సీసీ రోడ్లు, డ్రైన్లకే దాదాపుగా 130, 140 రైతులు పుంత రోడ్లు అడుగుతారో, వాళ్ళ వ్యవసాయ భూముల్లోకి వెళ్ళడం కోసం అడుగుతారో అది కూడా దాదాపుగా 12-13 కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళ రైతులు పుంత రోడ్లు వేయడం జరిగింది. గ్రామ స్థాయిలో ఓవర్ హెడ్ ట్యాంకులు, బోర్లు, జిఎల్ఆర్ ట్యాంకులు, హ్యాండ్ పంపులు, ప్రతి ఇంటికి కూడా పైప్ లైన్ నెట్వర్క్ సిస్టమ్ని అభివృద్ధి చేయడం కానీ ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే కొత్తగా ట్రాన్స్కో సబ్స్టేషన్ తీసుకొచ్చాం 220/33 kV వేపకాయల దిబ్బ దివాన్ చెరువులో. కలవచెరులో కొత్తగా ఇండస్ట్రియల్ పార్క్ను కొట్టబోతా ఉన్నాం 100 ఎకరాల్లో. భవిష్యత్తులో కాటవరంలో కూడా ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం. దివాన్ చెరువులో మల్టీ స్పోర్ట్ ఇండోర్ స్టేడియం క్రీడా వికాస కేంద్రాన్ని శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. సీతానగరం మండలంలో పూర్తి కావచ్చింది క్రీడా వికాస కేంద్రం, అది కూడా ఇదే నెలలో పూర్తి చేసి ప్రారంభించబోతా ఉన్నాం. రాజమండ్రి చెప్పుకునేప్పుడు రోడ్డు ఎంత అధ్వానంగా ఉండేదో మీ అందరికీ తెలుసు. ఎవరైనా రోడ్డు మీద ప్రయాణం చేయాలంటే అదొక నరకప్రాయం. ఈవేళ చాలా హాయిగా, చాలా సుఖంగా ఈవేళ రాజమండ్రి వెళ్ళడానికి సీతానగరం ప్రజలు పావు గంట నుంచి 20 నిమిషాలు మాత్రమే వ్యవధి పడుతుంది. బ్రహ్మాండంగా 4 లైన్ల రహదారి వేశాం. మధ్యలో రోడ్డు ఇరువైపులా సీసీ డ్రైన్ల నిర్మాణం చేయబోతా ఉన్నాం. పూర్తిగా రోడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి మెజర్స్ తీసుకోబోతా ఉన్నాం. ముస్లిం సోదరుల కోసం ఇనగాయవారిపేటలో 70 లక్షల రూపాయలతో షాదీఖానాని నిర్మాణం చేస్తూ ఉన్నాం. చిన్నకొండేపూడి గ్రామంలో ఒక టీటీడీ కళ్యాణ మండపాన్ని నిర్మాణం చేస్తూ ఉన్నాం. ఇదే మనం ఎక్కడైతే కూర్చున్నామో కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించి ఇప్పటికే కోనేరు దగ్గర ఒక ఘాటికి శంకుస్థాపన చేసాం. ఆ పనులను కూడా ప్రారంభిస్తాం, తొందరలోనే పూర్తి చేస్తాం. ఇక్కడే ఒక 5 అంతస్తుల రాజగోపురాన్ని నిర్మాణం చేయబోతా ఉన్నాం. పైన కొండ మీద ప్రాకార మండపాన్ని పెంచే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఉన్నటువంటి మెట్లని పూర్తిగా రీమోడల్ చేయబోతా ఉన్నాం. మంచినీటి సదుపాయాన్ని కలిగించాం. సీసీ కెమెరాలు నిర్మాణం చేసాం. ఇలా చెప్పుకుంటూ వెళితే 1-2 కాదు, వేల కోకొల్లలో ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు. ఓ మారుమూల గ్రామం దగ్గర నుంచి మొదలుపెట్టి, అంటే నల్లగొండ, గరగలంపాలెం, రాజవరం, లేక భూపాలపట్నము, రామస్వామిపేట, ఇట్లా చిన్న చిన్న గ్రామాలు 300, 400, 500 జనాభా ఉన్నటువంటి గ్రామాల దగ్గర నుంచి మొదలుపెట్టి 12,000, 13,000, 15,000 జనాభా ఉన్నటువంటి గ్రామాల వరకు. వేళ రాజానగరం గ్రామానికి వెళ్ళి చూడండి, నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో గతంలో ఏ పరిస్థితులు ఉండేవి, పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టుగా ఉండేవి రాజానగరం లేకపోతే హౌసింగ్ బోర్డు వెళ్ళి చూస్తే. ఈవేళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రావుల చెరువును అందంగా చాలా గొప్పగా, బహుశా చాలా సిటీల్లో కూడా ఉండవేమో, ఓ చక్కటి ఘాట్ నిర్మాణం చేసాం. చుట్టూ retaining stone pitching work చేసాం. వేళ చక్కటి జిమ్ నిర్మాణం చేసాం. ఇక్కడ చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని తీసుకొచ్చాం. గోదావరి నీళ్ళని అందిస్తూ ఉన్నాం. పూర్తిగా ఆ ఒక్క గ్రామంలోనే 14 నుంచి 15 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. హౌసింగ్ బోర్డు గ్రామం రాజమండ్రి నగరానికి పక్కనే ఆనుకున్నటువంటి గ్రామం, వెళ్ళి చూస్తే పూర్తిగా అధ్వానంగా ఉండేటటువంటి పరిస్థితి. ఎక్కడ కనీసం ఒక్క డ్రైన్ కూడా కనిపించదు, పూర్తిగా రోడ్లు కూడా వేసేటటువంటి పరిస్థితి ఉండదు, తాగునీటికి కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి. ఈవేళ 100% శాచురేషన్ పద్ధతిలో మొత్తం రోడ్ల నిర్మాణం చేయడం జరిగింది. దాదాపుగా ఇప్పటికే సగంకి పైగా సీసీ డ్రైన్ల నిర్మాణం చేసాం. ఓ బ్రహ్మాండమైన పార్క్ నిర్మాణం చేస్తా ఉన్నాం. అంబేద్కర్ స్పోర్ట్స్ ఎరేనా అని చెప్పి ఒక స్పోర్ట్స్ క్లబ్ని నిర్మాణం చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే 1-2 కాదు, గత శాసనసభ్యులు ఉన్నటువంటి సీతానగరం మండల హెడ్ క్వార్టర్ అక్కడ ఏ రకమైనటువంటి పరిస్థితులు గతంలో ఉండేవి.
ఈవేళ ఏ స్థాయిలో ఆ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశామనేటువంటిది చూస్తే మరి గతం వాళ్ళకి మాకు తేడా ఏ రకంగా ఉంటుందనేటువంటి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎక్కడా కూడా పార్టీలు చూడలే, కులాలు చూడలే, లేకపోతే రాజకీయాలు అనేటువంటి పట్టించుకోలే. అభివృద్ధి సంక్షేమం అనేటువంటిది రెండు కళ్ళుగా భావించాం. పూర్తిగా ఒక యజ్ఞంలాగా ఈవేళ ఈ నియోజకవర్గంలో గడిచినటువంటి కాలం అంతా కూడా పనిచేయడం జరిగింది. ఈవేళ దాదాపుగా 117 చిన్న చిన్న ఆలయాల్ని 10 లక్షల రూపాయలతో నిర్మాణం చేస్తూ ఉన్నాం. రంగనాథ స్వామి టెంపుల్ పూర్తిగా రెనోవేషన్ని పూర్తిగా దాన్ని తీసి మళ్ళీ కొత్తగా నిర్మాణం చేసేటటువంటి కార్యక్రమం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ నుంచి కూడా క్లియరెన్స్లు వచ్చినాయి. టీటీడీ నుంచి గ్రాంట్ కూడా శాంక్షన్లు అయినాయి. ప్రతి గ్రామంలోని జిమ్లు నిర్మాణం చేస్తూ ఉన్నాం. చెప్పుకుంటూ వెళ్తే ఇదేదో కేవలం 10 నిమిషాల్లోనో అరగంటలోనో గంటలోనో పూర్తయ్యేది కాదు. ఈ స్థాయిలో ఇన్ని పథకాలు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఇన్ని వేల ఇళ్ల పట్టాలు, ఇంత స్థాయిలో వైద్య సేవలు అందించిన తర్వాత గర్వంగా ధైర్యంగా ఈవేళ మా ప్రతి కార్యకర్త కూడా ఈ ప్రతి ఇంటికి వెళ్ళి ఫ్యాను గుర్తుకు ఓటేయండి అని చెప్పి అడగడానికి సిద్ధమవుతున్నాం, బేరి మోగించబోతా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయేటటువంటి రోజుల్లో మరొకసారి తిరిగి ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేయడానికి పథకాలు కానీ పూర్తిగా మా సమయాన్ని అంతా కూడా దీనికే కేటాయించడం జరిగింది. ఇక రాబోయేటటువంటి ఈ ఎన్నికల సందర్భంగా ఈ 2-3 నెలల పాటు కూడా మరి ఒక పక్కన ప్రభుత్వంతో పాటుగా మరో పక్కన మరి రాజకీయ పరమైనటువంటి కార్యక్రమాలను కూడా చేపట్టబోతా ఉన్నాం. వాటికి సంబంధించినటువంటి షెడ్యూల్ని కూడా రేపు మళ్ళీ ప్రెస్కి రిలీజ్ చేస్తాం. ఈవేళ రోజే ఇవ్వాలి, కాస్త చిన్న చిన్న అక్కడక్కడ డౌట్లుండి కాస్త ఆలస్యమైంది. టెంటేటివ్గా చెప్పాలి అని అంటే ఈవేళ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల కార్యకర్తలతో కూడా డివిజన్ల వారీగా సమావేశం కాబోతా ఉన్నాం. ఆ దిశానిర్దేశం చేయబోతా ఉన్నాం, ఏం చేయబోతా ఉన్నాం వచ్చే 2 నెలల్లో అనేటువంటిది. ఇందులో రేపు ఈ కొత్తగా వచ్చినటువంటి పెన్షన్లని తొందరలో ఇవ్వబోయేటటువంటి కార్యక్రమం కానీ, ఆ తర్వాత 7వ తేదీ నాడు ఏదైతే ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి మా ప్రభుత్వంలో వాళ్ళు సాధించినటువంటి సాధికారత, సామాజిక న్యాయానికి సంబంధించినటువంటి వివరాలను వివరిస్తూ మరి రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర జరుగుతూ ఉందో అది మన నియోజకవర్గంలో రాష్ట్ర స్థాయి నుంచి పెద్ద ఎత్తున బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ మంత్రులు, మరి చాలామంది ప్రముఖులు, నాయకులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు రాబోతూ ఉన్నారు. బూరుగుపూడి గేట్ దగ్గర ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతి గ్రామం నుంచి కూడా పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా మరి బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సోదరులు అందులో పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. 8వ తేదీ నుంచి 13వ తేదీ వరకు క్లీన్ రాజానగరం అని చెప్పి ప్రతి గ్రామంలోని కూడా పరిశుభ్రతకి సంబంధించినటువంటి ఒక కార్యక్రమాన్ని ఒక డ్రైవ్ కింద ప్రతి గ్రామంలోని కూడా ప్రతి డ్రైనేజ్లోను సిల్ట్స్ తీయడం కానీ, ఎక్కడైతే వేస్ట్ డంప్స్ ఉన్నాయో వాటిని పూర్తిగా క్లీన్ చేసే కార్యక్రమం కానీ, పండగ నాటికి మరి పూర్తిగా అద్దంలాగా ప్రతి గ్రామంలోని కూడా పరిశుభ్రంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. 12వ తేదీ, 13వ తేదీ ఒక పక్కన ఈ క్లీన్ రాజానగరం జరుగుతూనే మంచినీళ్ళు రాము లో సంక్రాంతి సంబరాలు, అలాగే ఆసరా పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారులను కూడా ఇన్వాల్వ్ చేస్తూ ప్రతి గ్రామంలోనే కూడా సంక్రాంతి సంబరాలు నిర్వహించబోతా ఉన్నాం. అలాగే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి ఏదైతే మా ప్రభుత్వంలో ఆసరా పథకం ద్వారా జరిగినటువంటి మంచిని వివరించబోతా ఉన్నాం. 17వ తేదీ నాడు బహుశా ముక్కనుమకి పండగ పూర్తి చేసుకునే రోజుకి మా నాయకులు వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ స్నేహితుల్ని అందరినీ కూడా అభ్యర్థించబోతా ఉన్నారు. మరొకసారి మళ్ళీ జగనన్నే కావాలి, మన జక్కంపూడి రావాలి అనేటువంటి నినాదంతో ప్రతి కార్యకర్త కూడా వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ స్నేహితుల్ని అందరినీ అభ్యర్థించబోయే కార్యక్రమం. 19వ తేదీ నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, భారతదేశ రాజ్యాంగ నిర్మాత, బహుశా ప్రపంచంలో ఎవరికీ లేనటువంటి ఒక ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడి యొక్క విగ్రహాన్ని మరి విజయవాడ నడిబొడ్డులో కోట్ల రూపాయలు, 400 కోట్ల రూపాయల వ్యయంతో భారీ విగ్రహాన్ని ఏదైతే నిర్మించారో వాటికి అక్కడ ప్రారంభం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా జరగబోతా ఉంది. మరి అదే సమయంలో మన నియోజకవర్గంలో 19, 20వ తేదీల్లో ప్రతి గ్రామంలోని కూడా ఉన్నటువంటి ఎస్సీ కాలనీల్లో మరి ఒక స్క్రీన్ వేసి మనం ఎస్సీస్కి సంబంధించి, షెడ్యూల్ క్యాస్ట్లకు సంబంధించి ఈ ప్రభుత్వం, ఈ పార్టీ, ముఖ్యమంత్రి గారు, మేము కానీ అందరం కూడా ఎంత చిత్తశుద్ధిగా ఉన్నాం అనేటువంటిది మరి చేసినటువంటి పనులు వివరిస్తూ అంబేద్కర్ గారి యొక్క స్టాట్యూ ఓపెనింగ్ని కూడా మరి 19వ తారీఖు లైవ్ చూపించడం, 20 తారీఖుతో కూడా దాన్ని రిలే చూపించేటటువంటి కార్యక్రమం ప్రతి గ్రామంలోని, ప్రతి ఎస్సీ కాలనీలోని కూడా చేయబోతా ఉన్నాం. ఆ తర్వాత 22వ తేదీ నాడు ఏదైతే ఈ మన సీతానగరం మండలంలో ఒక కొత్త సిహెచ్సిని, 30 పడకల హాస్పిటల్ని శాంక్షన్ తీసుకొచ్చాము. 8వ తేదీ నాటికి అది టెండర్లు పూర్తవుతున్నాయి. 8వ తేదీ, 22వ తేదీ నాడు సీతానగరం రఘుదేవపురం గ్రామంలో ఆ 30 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేసి సీతానగరం హెడ్ క్వార్టర్లో నిర్మాణం చేసినటువంటి క్రీడా వికాస్ కేంద్రాన్ని మల్టీ స్పోర్ట్ ఇండోర్ స్టేడియంని ప్రారంభం చేయబోతా ఉన్నాం. 28వ తేదీ నాడు రాజానగరం హెడ్ కూడా ఒకరైనా ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసేటట్టుగా పెద్ద ఎత్తున వాటర్ గ్రిడ్ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేసి అక్కడి నుంచి భారీ ర్యాలీగా ప్రారంభమై దివాన్చెరు గ్రామంలో భారీ బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. అది అయిపోయిన తర్వాత ఫిబ్రవరి 11వ తేదీ నాడు ఏదైతే సీతానగరం రోడ్డుని నిర్మాణం చేస్తాం, ఆ రోడ్డు ప్రారంభించే కార్యక్రమం చేస్తాం. ఆ అనంతరం ఫిబ్రవరి 15వ తేదీ నాడు కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి వారికి సంబంధించినటువంటి ఆలయం యొక్క అభివృద్ధి కార్యక్రమాలని శంకుస్థాపన చేస్తాం. అప్పటికి ఆ టెండర్లు కూడా పూర్తవుతాయి, అగ్రిమెంట్ కూడా పూర్తవుతుంది కాంట్రాక్టర్తో. అదే తేదీ నాడు కోరుకొండ ఫైర్ స్టేషన్ని కూడా ప్రారంభించే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఆ తర్వాత ఫిబ్రవరి 15వ తేదీ, ఫిబ్రవరి 25వ తేదీ నాడు ఏదైతే కోరుకొండ టు ముగ్గల్ల వయా మన మునగాల, కాపవరం, కూనవరం రోడ్డు ఉందో ఆ రోడ్డుని ప్రారంభిస్తాం. దాంతో పాటుగా కలవచర్ల రోడ్డుని ప్రారంభిస్తాం. కలవచర్లలో ఇండస్ట్రియల్ పార్క్కి శంకుస్థాపన ఇప్పటికే ముఖ్యమంత్రి గారు వర్చువల్గా చేశారు. మేము ఫిజికల్గా శంకుస్థాపన చేసేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఇవన్నీ ఒక పక్కన
మృత్యు నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం. జ్వలంతం సర్వతోముఖం. నరసింహం భీషణం భద్రం. మృత్యుం మృత్యు నమామ్యహం.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం.
గోవిందా! గోవిందా! గోవిందా!
పథకాలు అన్ని వివరిస్తూ ఇంకా వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నాయా అనేటువంటి కూడా తెలుసుకుంటూ మళ్ళీ దానికి ఒక టీం పెట్టి ఆ సమస్యలు ప్రజల నుంచి వచ్చినటువంటి పరిష్కారానికి కూడా నిరంతరం అదొక ప్రక్రియ కింద టీంని కూడా పెట్టి మనం వర్క్ చేస్తాం. సో ఇక మనం ముందున్నదల్లా కేవలం ఒక 2-3 నెలలు కాలం మాత్రమే, 3 నెలలు కూడా లేదు, కేవలం ఒక 2 నెలలు 2 మాసాలు మాత్రమే మన చేతిలో ఉంది.
Okay sir, okay sir, okay sir, okay.
గోత్రం చెప్పండి.
ఉగ్రం వీరం మహావిష్ణు
ఉగ్రం వీరం మహావిష్ణు
జ్వలంతం సర్వతోముఖ.
Sir.